శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. తమలపాకు చెట్టు ఇంట్లో ఉంటే ఏం జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. తమలపాకు చెట్టు తీగ చెట్టు, ఇది మనందరికీ తెలుసు. చాలామంది ఈ చెట్టును ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. తమలపాకును తాంబూలంగా చేసి తినేవారు కూడా చాలామందే ఉంటారు. దీనిని నాగవల్లి అని కూడా అంటారు. హిందూ సాంప్రదాయాల ప్రకారం తమలపాకుకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఆయుర్వేదంలో కూడా తమలపాకును ఔషధంగా ఉపయోగిస్తారు. ఏ ఇంట్లో అయితే తమలపాకు చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో శనీశ్వరుడికి తావు ఉండదు అని పండితులు చెప్తున్నారు. తమలపాకు మన ఇంట్లో ఉంటే మన కష్టాలన్నీ పోతాయి. మనకు అదృష్టం కలిగి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ చెట్టు గనక మన ఇంట్లో ఉంటే మనకు ఎటువంటి గ్రహదోషాలు ఉండవు. భూత ప్రేత పిశాచులు మన ఇంటి దరిదాపుల్లోకి కూడా రావు. తమలపాకు తీగ మొక్క మన ఇంట్లో ఉంటే సాక్షాత్తు ఆంజనేయ స్వామి మన ఇంట్లో ఉన్నట్టే. ఈ మొక్క ఎదుగుతూ చిగురిస్తూ ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మన మీద కలుగుతుంది. అలాగే అప్పులు తీరి ఆర్థికంగా బాగుండాలన్నా కూడా తమలపాకు చెట్టును మన ఇంట్లో పెంచుకోవాలి. మన ఇంట్లో ధనం సమృద్ధిగా ఉండాలనుకునేవారు ప్రతిరోజు ఒక తమలపాకును తీసుకొని దానిపై నువ్వుల నూనె కలిపిన సింధూరంతో శ్రీరామ అని రాసి దానిని ఆంజనేయ స్వామి ఫోటో ముందు ఉంచి నమస్కరించాలి. మరుసటి రోజు ఉదయం దానిని తినడం కానీ పారే నీటిలో వేయడం కానీ చేయాలి. అంతేకాని ఆ ఆకును చెత్త బుట్టలలో అందరూ నడిచే చోట వేయకూడదు. ఇలా చేయడం వల్ల మనము లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చని పండితులు చెప్తున్నారు. ఈ మొక్క ఎక్కువగా తేమ ఉండే వేడి ప్రాంతంలో పెరుగుతుంది. తమలపాకు మొక్క నాటిన 2 నెలల తర్వాత కోతకు వస్తుంది. తమలపాకులు కూడా వివిధ రకాలు ఉంటాయి. మన ఇళ్ళల్లో ఎటువంటి శుభకార్యం జరిగినా కూడా తాంబూలంలో తమలపాకును ఇచ్చే ఆచారము చాలా కాలం నాటి నుండి ఉంది. దీనిని ఇంట్లో పెంచుకోవడం వల్ల ఆర్థిక సమస్యలే కాకుండా మనకు వచ్చే అనారోగ్య సమస్యలను తగ్గించడంలో కూడా ఈ తమలపాకు మొక్క మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. గొంతు నొప్పిని తగ్గించడంలో తమలపాకు రసము ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ఆకులలో ఫైబరు అధికంగా ఉంటుంది. వీటిని తినడం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.